మాది అభయ ఆంజనేయ కట్ పీసెస్, Vaishnavi market, shop number 9A, Guntur అండి. ఈరోజు మనం చూపిస్తున్న ఫస్ట్ ఐటమ్ వచ్చేసరికి కోబ్రా పట్టు. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉంటుందండి. ఇవన్నీ కూడా ఫ్రెష్ సెట్ వైజ్ వస్తాయి. సెట్ వైజ్ వచ్చినా మీరు సెట్ తీసుకోవాలని రూల్ ఏం లేదు. మీరు సింగిల్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ప్రతి డిజైన్లో నేను ఒక శారీ అనేది ఓపెన్ పిక్ ఇస్తాను. అలానే మీకు మిగిలిన కలర్స్ కూడా చూపిస్తాను. ప్రతి డిజైన్లోనూ 8 రంగులు వస్తాయి. దీంట్లో మనకి 6 డిజైన్స్ వస్తాయి. ప్రతి డిజైన్లో కూడా మనకి 8 రంగులు వస్తాయి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 399 పడుతుందండి. 399 రూపాయలు మాత్రమే. సింగిల్ శారీ కావాలన్నా కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు. సెట్ టు సెట్ 8 రంగులు కలక తీసుకుంటే మీకు ప్రైస్ అనేది కొంచెం వేరియేషన్ ఉంటుంది. అది మీరు కాంటాక్ట్ అయితే చెప్తాను. 8 చీరలనే దాంట్లో దాంట్లో తీసుకుంటే ప్రైస్ అనేది చేంజ్ అవుతుంది. సెట్ టు సెట్ తీసుకున్న వాళ్ళకే ప్రైస్ అనేది చేంజ్ ఉంటుంది. కానీ ఫస్ట్ పళ్ళు పాటు వచ్చేసరికి ఇలా వస్తుంది హెవీగా. అలాగే దీంట్లో బ్లౌజ్ కూడా చూపిస్తాను, ఇచ్చోండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి వస్తుంది. క్వాలిటీ అయితే చాలా హెవీగా ఉంటుందండి. శ్రావణ మాసానికి ముందుగానే మనం స్పెషల్ కలెక్షన్తో మేము ముందుకు వస్తున్నాం. ఫ్యాన్సీ శారీస్, అలానే కొంతమంది టిష్యూ టైప్ కూడా వీడియోస్ చేయండి అని అడుగుతున్నారు. టిష్యూస్ కూడా చేస్తానండి. అలానే కట్ వర్క్స్ అడుగుతున్నారు. అన్నీ కూడా కలెక్షన్స్ అనేవి ఆర్డర్లు పెట్టున్నా వస్తున్నాయి. ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్స్ మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. ఇప్పుడు చూపిస్తున్న ఐటమ్ వచ్చేసరికి కోబ్రా పట్టులో ఫస్ట్ డిజైన్ అండి. ఈ డిజైన్ లో మీకు 8 రంగులు ఉంటాయి. 8 రంగులు చూపిస్తాను. ఫస్ట్ చూసిన కలర్ చూసారు కదా, ఇవన్నీ కూడా మల్టీ కలర్ కాంబినేషన్స్ వస్తాయండి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ వస్తుంది. ఇలా చూడండి, ఇదే డిజైన్ లో మనకి సెకండ్ కలర్. కలర్స్ డిజైన్స్ అయితే డిఫరెంట్ గా ఉంటాయండి. ఈ రోజు ఏంటంటే మేడం గారి వాయిస్ ఉండదు, ఎందుకంటే మేడం గారు రాలేదు కాబట్టి మా బ్రదర్ షూట్ చేస్తున్నాడు. అందుకోసం అనేసి మీకు మేడం గారి వాయిస్ వినపడదు ఈరోజు వీడియోలో. ఇలా చూడండి, ప్రతి కలర్ కాంబినేషన్ కూడాను ఎక్సలెంట్ గా వస్తుందండి. ఇవన్నీ కూడా ఫ్రెష్ పీసెస్, మీకు విత్ కవర్ ప్యాక్ తో వస్తాయి. ఏ డిజైన్ కి ఎన్ని సెట్స్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఇట్లా సెట్స్ ఉంటాయండి విత్ కవర్ ప్యాక్ తో. నేను ప్రతిదీ కూడా మీకు ఓపెన్ చేసి మీకు ఒక సెట్ అనేది చూపిస్తున్నాను. ప్రతి డిజైన్ ఇలా ప్రతి డిజైన్ లోనూ మనకి ఇలా 8 కలర్ల సెట్ ఇలా వస్తుంది. నేను ప్రతి డిజైన్ కూడా మీకు క్లారిటీగా అర్థం కావడం కోసం అన్ని కవర్స్ తీసి చూపిస్తున్నాను. ఇలా మీకు సెట్ టు సెట్స్ కావాలని వాళ్ళు కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు. ఇలా మీకు అన్ని డిజైన్స్ లోనూ సెట్స్ అనేవి అవైలబిలిటీలో ఉన్నాయి. ప్రతి డిజైన్ లోనూ ఎన్ని సెట్స్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఇది ఫస్ట్ డిజైన్ అండి. ఫస్ట్ డిజైన్ లో ఎప్పటికి మీరు 4 కలర్స్ చూసారు. ఇది వచ్చేసరికి ఫిఫ్త్ కలర్. కలర్ కాంబినేషన్స్ చూడండి, ప్రతిదీ కూడా డిఫరెంట్ గానే ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 399 పడుతుందండి. సింగిల్ శారీ కావాలన్నా కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు. ఇలా చూడండి, ఇంకో కలర్ డిజైన్ లో కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత ఎక్సలెంట్ గా ఉన్నాయో. దీంట్లో వచ్చేసరికి మనకి 8 రంగులు వచ్చినాయి. టజిల్స్ కూడా చూడండి, ఫుల్ హెవీ టజిల్స్ వస్తాయి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 399 పడుతుంది. దీంట్లో మరొక డిజైన్ అండి.
ఈ డిజైన్లో కూడాను పళ్ళు, రన్నింగ్ శారీ. మీకు బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్ పళ్ళు వస్తుంది, అదే కలర్ బ్లౌజ్ వస్తుందండి. మీకు ఆ విషయంలో ఏ డౌటు లేదు, హ్యాపీగా బై చేసుకోవచ్చు. సేల్ చేసుకునే వాళ్ళకైతే మంచి ప్రాఫిట్ వస్తుందండి. మీరు 600 700 వరకు కూడా సేల్ చేసుకోవచ్చు. అన్న ఈ డిజైన్స్ మాకు ఒకసారి క్లారిటీగా పిక్స్ ఏమైనా షేర్ చేయగలరా అంటే మీకు పిక్స్ కావాలన్నా కూడా షేర్ చేస్తాము. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 399 పడుతుంది. క్వాలిటీ అయితే కోబ్రా పట్టు వస్తుంది. సెకండ్ డిజైన్లో కూడా ఫోర్త్ కలర్, మొత్తం కూడాను డార్క్ కలర్స్ వస్తాయి. దీంట్లో పేస్ట్రీ కలర్స్ వస్తాయి, ఫ్యాన్సీ క్వాలిటీస్ ఉంటాయి. అలా చూడండి, కలర్ కాంబినేషన్స్ అనేవి ఒకదానికి ఒకదానికి ఏది సంబంధం ఉండదండి. ఇదిగోండి డిజైను, కలర్ కాంబినేషన్స్ చూసుకోండి ఒకసారి, క్లాస్గా ఉంటుందండి. హ్యాపీగా మీరు సేల్ చేసుకున్నా కూడా ప్రశాంతంగా 5000 500 ప్లస్ సేల్ చేసుకోవచ్చు. దీంట్లోనే థర్డ్ డిజైన్. మీకు నేను ప్రతి డిజైన్లోనూ ఒక శారీ అనేది ఓపెన్ పిక్ ఇస్తానండి. బ్లౌజ్, సరే పళ్ళు, ప్రతి శారీకి కూడా టైల్స్ వస్తాయండి. టైల్స్ కూడా ఫుల్ హెవీగా ఉంటుంది. పళ్ళు కూడా హెవీ పళ్ళు వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది, బుటా బ్లౌజ్ వస్తుంది. అలానే హ్యాండ్స్కి బుటా లైన్స్ వస్తాయి. ఇదే డిజైన్లో థర్డ్ డిజైన్లో సెకండ్ కలర్. మీకు నేను డిజైన్తో సహా చెప్తానండి. హ్యాపీగా మీరు క్లారిటీగా చూసుకొని సింగిల్ శారీ నుంచి ఫుల్ క్వాంటిటీ వరకు మీరు ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు. సెట్ టు సెట్ తీసుకుంటే మీకు ప్రైస్ అనేది కొంచెం వేరియేషన్ ఉంటుంది. చూడండి, డిజైన్స్ మటుకి ఒక్కదానికి మించి ఒకటి ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 399. డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ చూడండి ఒకసారి ఎంత ఎక్సలెంట్గా ఉన్నాయో. మీకు అర్థం కావాలి కొంచెం నేను స్లోగానే చూపిస్తున్నాను, మీరు హ్యాపీగా డిజైన్స్ అనేవి వాచ్ చేయండి. థర్డ్ డిజైన్, దీంట్లోనే మనకి ఫోర్త్ డిజైన్ అండి. వీటిలో ఎక్కువ కూడాను జంగిల్ డిజైన్స్ వస్తాయి. ఏదైనా ఒక్క డిజైన్లోనే మనకి జంగిల్స్ రావు కాదండి, దీంట్లో కూడా వచ్చినాయి. ఇవన్నీ కూడా జంగిల్స్ వస్తాయండి. అంటే ప్రతి చీరకు కూడాను బొమ్మల డిజైన్స్ వస్తాయి. పళ్ళు, శారీ చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో. ప్రతి డిజైను ప్రతి కలరు కూడా ఎక్సలెంట్గానే ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 399 పడుతుందండి. డిజైన్స్ చూడండి అసలు ఎలా ఉన్నాయో, ఎక్సలెంట్గా ఉంటాయి. ప్రతి శారీ కూడా సూపర్గానే ఉంటుంది. మీరు సెట్ టు సెట్ తీసుకుంటే ప్రైస్ ఇంకొంచెం తగ్గుతుంది. సింగిల్ శారీ కావాలన్నా కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు. ప్రతి డిజైన్లో మనకి 8 కలర్ కాంబినేషన్స్ వస్తాయి.
అసలు డిజైన్స్ చూడండి, ఒక్కదానికి మించి ఒకటి ఉంటుందండి. ప్రతి కలరు కూడాను హ్యాపీగా మీకు పెట్టుబడులకైనా సరే, అమ్మవారికి కట్టడానికైనా సరే, లేదా అమ్మవారికి పెట్టి మీరు కట్టుకోవడానికైనా కూడా బాగుంటాయి డిజైన్స్ అనేవి. ఎందుకంటే పెట్టుబడులకి కూడాను నో ప్రాబ్లం. ఇవన్నీ కూడా ఫ్రెష్ పీసెస్. దీంట్లోనే ఫిఫ్త్ డిజైన్ అండి. డిజైన్స్ చూడండి అసలు ఎలా ఉన్నాయి. ప్రతి శారీ కూడా ఎక్సలెంట్గానే ఉంటుంది. ఫిఫ్త్ డిజైన్, ప్రతి శారీ కూడా హైలైట్గానే ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 399. అసలు ఇలాంటి డిజైన్స్ మీరు ఎక్కడికి వెళ్ళినా సరే మినిమం 600 700 అబోవ్ ఉంటాయండి. మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 399కి. కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ కూడా చూసుకోండి. కోబ్రా పట్టు డిజైన్స్ కూడా డిఫరెంట్గానే ఉంటాయి. ఇవన్నీ కూడా ఫ్రెష్ పీస్ అండి, నో ఎనీ డిఫెక్ట్స్. పెట్టుబడులకైనా కూడా హ్యాపీగా పెట్టుకోవచ్చు. ఈ డిజైన్లో 8 రంగులు. ఇప్పుడు సిక్స్త్ డిజైన్. సిక్స్త్ డిజైన్లో కలర్స్ చూపిస్తాను. సిక్స్త్ డిజైన్లో ఫస్ట్ కలర్ ఒకటండి. దీంట్లో ప్రతి డిజైన్ మీద కూడా మీకు కలంకారీ డిజైన్ అనేది వస్తుంది. డిజైన్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ ఎక్సలెంట్గా ఉంటాయి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 399 పడుతుంది. కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఒకసారి చూడండి ఎలా ఉన్నాయి, ఎంత ఎక్సలెంట్గా ఉన్నాయి అనేది. ప్రతి శారీ కూడా సూపర్గానే ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 399 పడుతుంది. ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ కూడా డిఫరెంట్గానే ఉంటాయి. ఇలా చూడండి, ఇవన్నీ కూడా ఓన్లీ ఫర్ 399 పడుతుందండి. వీడియోలో నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం మనం.